హలో అండి, అందరికీ నమస్కారం. Sunitha Wildfire YouTube channel. ముందుగా నా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడనైతే మే పద్దెనిమిదో తారీఖు మా పెళ్లి రోజు అండి. ఆ రోజు కనకదుర్గమ్మ గుడి కాడికి విజయవాడ వెళ్తాను అండి. ఇక అందుకోసమే ఇక్కడ బట్టలన్నీ సదురుకుంటున్నా. పొద్దున్నే లేచి స్నానాలు చేసి రెడీ అయినాంలే కానీ మళ్ళీ అడిగి పోయినాక ఎండాకాలంగా బాగా చెమటలు పోతాయి, మళ్ళీ స్నానాలు చేసి ఫ్రెష్గా పోవచ్చు దర్శనానికని కొన్ని బట్టలు అయితే తీసుకెళ్తున్నా. ఇక్కడ మా ఆయనకి ముందు రోజే షాపింగ్ చేసినాం బట్టలు, అయ్యే చూపెడతానండి, టీషర్ట్లు అయ్యి. ఇంకా ఇదేమో నా చీర, పట్టు చీర. నా చీరలో అంచులో కలిసేటట్టుగా మా ఆయనకైతే షర్ట్ తీసుకున్నాండి. రెండు మూడు షాపులు తిరిగితే కానీ కొంచెం కలిసేటట్టుగా దొరికింది, ఇంకా అదే చూపెడతాను. ఎప్పుడు పెళ్లి రోజుకి ఇట్లా మ్యాచింగ్ తీసుకుంటామండి బట్టలు. ఇంకా ఒక చీర ఎక్స్ట్రా కూడా తీసుకెళ్తాను, ఎందుకని మంచిదని ఆ చీర మామూలు చీర ఒకటి తీసుకెళ్తాను. అక్కడనైతే హోటల్లో రూమ్ తీసుకున్నామండి. వెళ్ళి ఇక కొద్దిసేపు రెస్ట్ తీసుకొని స్నానాలు చేసి గుడికాడికి వెళ్ళినామండి. పెళ్లి రోజు అప్పుడల్లా కుదిరినప్పుడు వెళ్తామండి. మూడు సార్లు ఏమో అక్కడికి వెళ్ళినాం పెళ్లి రోజుకి. ఇంకా ఇది నాలుగోసారి ఏమో వెళ్ళటం. పిల్లలు ఉన్నారుగా, అందరం కలిసి వెళ్ళొచ్చని ఇంక వెళ్ళినామండి. కనకదుర్గమ్మ దేవత అంటే నాకు ఇష్టం అండి, అందుకోసమే అప్పుడప్పుడు వెళ్తాము. ఇంతకుముందు నేను ఒక ఎనిమిది సంవత్సరాల కిందనో ఏమో మాలేసిన అమ్మవారి మాల. ఇక అప్పుడు నుంచి ఎప్పుడైనా వెళ్తూనే ఉంటాం. ఇంకా ఆడికి వెళ్ళినాక ఇంకా రెడీ అయ్యి గుడి కాడికి అయితే వెళ్ళినామండి. వెళ్ళి అక్కడ గుళ్ళోనే అన్నదానం చేస్తుంటే అక్కడికి వెళ్ళి భోజనం చేసి మళ్ళీ రూమ్ కాడికి వచ్చినామండి. వచ్చి తెలక ఫుల్ వాన వచ్చింది. కొద్దిసేపు ఉండి ఇక మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్తే అక్కడ ట్రైన్ దొరకలేదు. మళ్ళీ బస్ స్టాండ్కి వచ్చి బస్కి వచ్చినామండి. ఇంటికి వచ్చేలాక నైట్ పది అయింది. ఇక్కడ అన్నానికి వెళ్ళే కాడండి, ఇక్కడే అండి అన్నాలు తినేసి వచ్చినాం. ఇక్కడ రూమ్ దగ్గరకు వచ్చి బట్టలన్నీ సదురుకొని మళ్ళీ ఇంటికి వెళ్తామండి. అదే చూపెడుతున్నా కొంచెంసేపు. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి.
నిన్ననే పెడదాని అనుకున్నాండి ఈ వీడియో. ఇంకా ఊరు వెళ్ళొచ్చినాక కొంచెం నీరసంగా ఉండి నిన్న నేను లేవలేదు. ఈరోజు వాయిస్ ఓవర్ చెప్పి ఈరోజు పెడతానండి వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? మేము ఊరు నుండి వచ్చేసరికి అత్తమ్మ వచ్చింది ఇంటికి. ఫంక్షన్ ఉంటే ఫంక్షన్ కాడికి వచ్చింది. వెళ్తానా అని ఫోన్ చేస్తే ఇంకా మేము వచ్చేదాకా ఉండమని చెప్పినాము. మా మరిది వాళ్ళ ఇంటికాడ ఉన్నది. తీసుకొచ్చి అత్తమ్మతోని అక్షింతలు వేయించుకున్నాం అండి ఇద్దరం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది నా వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sunitha Wildfire YouTube channel. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి. ఇంకా నాకు ఇంట్లో పనులు ఎక్కువ ఉండటం వల్ల వీడియోస్ లేట్ అవుతున్నాయండి. లేకుంటే రోజు ఏ వీడియో తీసిన వీడియోస్ ఉన్నాయిలే కానీ అవి నేనే ఎడిటింగ్ చేయలేదు, అవి వాయిస్ ఓవర్ చెప్పలేదు. ఇగో అండి, ఇంటికి వచ్చినాక అత్తమ్మతోని బొట్టు పెట్టించుకొని అక్షింతలు అయితే వేయించుకున్నామండి. ఇదండి నా వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.